The power of subconsciousmind. ఉత్కృష్టమైన భేదాలు, నిర్వహణ రీతులు. చేతనాత్మకమైన మనస్సు ఓడకు నిర్దేశకుడు లేదా కెప్టెన్ వంటిది. అతను ఓడను నడిపిస్తాడు. ఇంజిన్ రూపంలో ఉన్న స్త్రీ పురుషులకు అతను ఉత్తర్వులు జారీ చేస్తుంటాడు. ప్రతిగా వాళ్ళు బాయిలర్లు, సాధనాలు, పరిమాణాలు మొదలైన వాటిని నియంత్రిస్తూ ఉంటారు. ఇంజిన్ రూమ్లో ఉన్న వాళ్ళకు తాము ఎక్కడికి వెళ్తున్నామన్నది తెలియదు. వాళ్ళు కేవలం ఆజ్ఞల్ని అనుసరిస్తుంటారు. ఓడను నడిపించేవాడు తన వద్ద ఉన్న కాంపాస్, యంత్రం తదితర పరికరాల ఆధారంగా తప్పుడు ఆదేశాలనిస్తే ఆ ఓడ కాస్త ఏ కొండనైనా గుద్దుకునే అవకాశం ఉంది. ఇంజన్ రూమ్లో ఉన్న వాళ్ళు కేవలం అతని ఆజ్ఞల్నే పాటిస్తారంతే. ఆయనే నిర్దేశకుడు. మరి ఆయనకు తను ఏం చేస్తున్నాడన్నది తెలిసి ఉండాలి. కెప్టెన్కి ఆ బృందానికి చెందిన సభ్యులు ఎదురు చెప్పకూడదు. వాళ్ళు ఆయన ఆజ్ఞలను శిరసావహించాలి అంతే. ఓడకు కెప్టెన్ మాస్టారు. అతని ఉత్తర్వులు ఆచరణలోకి వస్తాయి. అదే విధంగా మీ చేతనాత్మక మనసు కెప్టెన్, ఓడకు మాస్టార్లా. మీ దేహం, మీ పరిసరాలు, మీ వ్యవహారాలన్నిటికీ అదే మాస్టర్. మీ చేతనాత్మక మనసు ఏదైతే విశ్వసించి నిజమని అంగీకరించిందో ఆ ప్రకారం మీరు ఇచ్చే ఆజ్ఞల్ని వాటిని సుప్త చేతనావస్థలోని మనసు స్వీకరిస్తుంది. ఆ ఆజ్ఞల్ని కానీ దేన్ని బట్టి అవి ఇచ్చారని కానీ అది ప్రశ్నించదు. మీకు మీరే మళ్ళీ మళ్ళీ ఇది నా వల్ల కాదు అని అన్నారనుకోండి, సుప్త చేతనావస్థలోని మీ మనసు ఆ మాటను పట్టుకుంటుంది. మీరు కొనాలని కోరుకున్నది బహుశా మీరు కొనగలిగే స్థితిలో ఉండి ఉండకపోవచ్చు. మీరు అలా చెప్పడాన్ని కొనసాగిస్తూ ఆ కారు కానీ, ఆ విహారయాత్ర టిక్కెట్ కానీ, ఆ ఇల్లు కానీ నేను కొనలేను అంటే మీ సుప్త చేతనావస్థలోని మనస్సు ఆ ఆజ్ఞలనే అనుసరిస్తుందని ఖచ్చితంగా అనుకోవచ్చు. ఇవన్నీ పొందలేకపోవడమనే జీవితానుభవంలో మీరు పయనిస్తూ పరిస్థితుల ప్రభావం వల్ల అలా జరిగిందని అనుకుంటారు. ఈ పరిస్థితులని ఎవరు సృష్టించారు? మీ సొంత ప్రతికూల ఆలోచనలు, తిరస్కార భావన వల్లే ఆ పరిస్థితులను మీరు సృష్టించుకున్నారనే సంగతి మీకు స్ఫురించదు. గత క్రిస్మస్ పండుగకు బెవర్లీ హిల్స్లోని ఓ ప్రత్యేక షాపింగ్ ప్రాంతానికి యూనివర్సిటీ ఆఫ్ సదరన్ కాలిఫోర్నియాకు చెందిన ఓ విద్యార్థిని వచ్చింది. ఆ యువతి పేరు నీనా డబ్ల్యూ. ఆమె మనసంతా వేరే ఆలోచనలతో నిండి ఉంది. బఫేలో న్యూయార్క్లో ఆమె తన కుటుంబంతో సెలవు రోజులు గడపవలసి ఉంది. నీనా ఓ షాప్ మీదుగా వెళ్తున్నప్పుడు కిటికీ వద్ద ఓ అందమైన స్పానిష్ లెదర్ షోల్డర్ బ్యాగ్ ఆమె దృష్టిని ఆకర్షించింది. దాన్ని ఆపేక్షగా చూసింది. తరువాత అక్కడ రాసి ఉన్న ధరను చూసి దీర్ఘంగా నిట్టూర్చింది. అలాంటి ఖరీదైన బ్యాగును నేనెప్పటికీ కొనుక్కోలేను అని ఆమె తనకు తాను చెప్పుకోబోయింది. అప్పుడు ఆమెకు ఓసారి నా ప్రసంగంలో నేను చెప్పిన ఒక సంగతి గుర్తుకొచ్చింది. ఎప్పుడూ ప్రతికూల ధోరణిలో ఏదీ అనుకోకు, వెంటనే దానికి వ్యతిరేకంగా ఆలోచించు. మీ జీవితంలో ఆశ్చర్యకరమైన సంఘటనలు జరుగుతాయి. షాప్ అద్దంలోంచి ఆ బ్యాగును చూస్తూ అనుకుంది, ఈ బ్యాగ్ నాదే, అది అమ్మకానికి ఉంది. నేను మానసికంగా అంగీకరించాను. నాలోని సుప్తనా చేతనా వ్యవస్థ ఆ బ్యాగ్ను నేను అందుకునేలా చేస్తుంది. ఆ తర్వాత ఆ రోజే నీనా తన కాబోయే వరుణ్ణి వీడ్కోలు విందులో కలుసుకుంది. అతను అపురూపంగా ప్యాక్ చేయబడి ఉన్న ఓ కానుకతో ఆమె వద్దకు వచ్చాడు. ఆమె కుతూహలంగా ప్యాక్ను విప్పి చూసింది. అదే లెదర్ షోల్డర్ బ్యాగ్. పొద్దున్న దేన్ని చూసి ఇది తన బ్యాగ్ అని అనుకుందో అదే బ్యాగ్. అటువంటిది ఏదైనా జరుగుతుందనే ఆలోచన ఆమె మనసులో ఉంది. అది ఆమె మనసు లోతుల్లోకి చొచ్చుకొని పోయింది. అదే సాధించగల శక్తి అయ్యింది. ఆ తర్వాత నీనా నాతో చెప్పింది, ఆ బ్యాగ్ను కొనడానికి నా వద్ద డబ్బు లేదు, కానీ ఇప్పుడది నా సొంతమైంది. ఇక్కడ ఆ డబ్బును పొందవచ్చుననేది నేను నేర్చుకున్నాను. నాకు కావలసినవన్నీ నాలోని అనంత నిధి నిక్షేపాల నిలయంలోనే ఉన్నాయి. మరిన్ని ఆధ్యాత్మిక విషయాల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ రూపంలో మీ అభిప్రాయాన్ని తెలియచేయండి.